హలో అందరికీ, welcome back to our channel SSC creative Adda. ఈరోజు ఒక స్పెషల్ స్పెషల్ డెలిషియస్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసిందండి మన SSC creative అడ్డా. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కేసేయండి. ఈ రెసిపీ ఏంటో చూసేద్దాం. అదేవిధంగా మీకు ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో అవైలబుల్ ఉంటాయి. సో ఇది ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఆమ్లా క్యాండీ అండి. నార్మల్గా మనకి షాపుల్లో బయట కొనుక్కొని తింటూ ఉంటారు కదా, అది ఇంట్లోనే హెల్దీగా ఎలాంటి చక్కెర వాడకుండా ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. చూడండి, చక్కగా షాప్లో కొనుక్కున్న వాటిలాగానే ఉంటాయి. టేస్ట్ అయితే అద్భుతం అండ్ హెల్దీ కూడా. ఉసిరికాయ తింటే మనకి ఎన్ని లాభాలు ఉన్నాయో మీకు తెలిసే ఉంటుంది. సో దాన్ని ఇలా చేసుకొని పిల్లలకి స్నాక్స్ టైంలో కానీ లేదంటే టైంపాస్కి పెద్దలైనా సరే తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. ముందుగా ఆమ్లా క్యాండీ కొరకు నేనైతే ఇక్కడ ఒక 6 ఉసిరికాయలు తీసుకొని వన్ డే హోల్ నైట్ అంతా కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తీసి చూస్తే చూడండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టి తీసాక అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసి నెక్స్ట్ ఆ పైన తొక్కనంతా చాకుతో పైన పైన కొద్దిగా, అంటే మొత్తం తోలు ఊడిపోకుండా పైన పైన కొంచెం తీసేసి ఇందాక చూయించినట్టుగా వాటిని ఆరు ఉసిరికాయల్ని కూడా పైన కొంచెం లేయర్ తీసేసేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని ఆ వాటర్ బాయిల్ అయ్యాక ఈ పైన తోలు తీసిన ఉసిరికాయల్ని కొంచెం ఉడికించి ఇలా ఉడకగానే బాయిల్ అవ్వగానే మీరు ఆ వాటర్ని పక్కకు తీసేసి ఉసిరికాయల్ని ఇలా విప్పుతూ ఒలిచేయండి. అవి పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ అయిపోతాయి కదా, అలా ప్రతి ఉసిరికాయని కూడా పార్ట్స్ పార్ట్స్ కింద తీసేసి చక్కగా అన్నీ కూడా ఇలా ఒలిచి పెట్టేసేయండి. ఇలా ఒలిచిన ఉసిరికాయ ముక్కల్ని ఒక పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇక్కడ నేను షుగర్ వాడట్లేదండి, పటిక బెల్లాన్ని వాడుతున్నాను. మీరు నార్మల్గా బెల్లం కూడా వాడచ్చు. ఇక్కడ నేను స్ఫటిక బెల్లాన్ని తీసుకొని ఒక బాక్స్లో కిందంతా కూడా స్ఫటిక బెల్లాన్ని వేసేసి నేను ఇక్కడ 6 ఉసిరికాయలకు కాను ఒక కప్పు, మామూలుగా మీరు మెజరింగ్ కప్ అయితే కనుక ఒక హాఫ్ కప్పు వరకు తీసుకోండి. అది వేసేసి ఆ బౌల్లో దానిపైన ఇందాక మనము ముక్కలుగా చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలన్నింటినీ కూడా వేసి చక్కగా కింది పైకి కిందికి మొత్తం ఆ స్ఫటిక బెల్లం అంతా కూడా దీనికి కలిపి ఉసిరికాయ ముక్కలకి పట్టే విధంగా చక్కగా కలిపేసేయండి. ఇలా కలిపేసి నీట్గా దీన్ని మీరు మూత పెట్టేసుకొని దాదాపు ఒక 2 డేస్ దీన్ని ఈ పటిక బెల్లంలో ఉసిరికాయ ముక్కల్ని నాననివ్వాలి. అది కరుగుతూ చక్కగా ఉసిరికాయ ముక్కలకు పడతా ఉంటుంది. సో చూడండి, ఇలా కలిపేసి మూత పెట్టేసి నెక్స్ట్ ఈ 2 డేస్లో కూడా మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి మూత తీసి చూస్తూ ఇలా అది కరుగుతూ ఉంటుంది. దీన్ని స్పూన్తో మీరు ఒకసారి ఉసిరికాయ ముక్కల్ని ఈవెన్గా కలుపుతూ, ఎందుకంటే అన్ని ముక్కలకి కూడా ఈ షుగర్ అంటే దాని నుంచి వచ్చిన సిరప్ ఉంది కదా, సిరప్ అనేది చక్కగా పట్టే విధంగా స్పూన్తో చక్కగా కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ పక్కన పెట్టేసేయండి. ఇలా ఒక 2 డేస్ అంటే 2 నైట్స్ 2 మార్నింగ్స్ అలా కలిపేసి మూత పెడుతూ పక్కన ఉంచండి. నెక్స్ట్ ఫస్ట్ టైం కలిపాక ఒక హాఫ్ నిమ్మ చెక్కని, నిమ్మరసాన్ని తీసుకొని దీంట్లోకి వేసేయండి. ఇది యాడ్ ఆన్ టేస్ట్ అన్నమాట, చాలా రుచిగా ఉంటుంది ఇది యాడ్ చేయడం వల్ల. అండ్ మెయిన్గా ఇందాక మీకు ఉసిరికాయల్ని ఫస్ట్ ఒక హోల్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తీసి దానిపైన తొక్కని మీకు కొంచెం చాకుతో తీసేయాలని చెప్పాను కదా, అది ఎందుకంటే మనము ఈ ఆమ్లా క్యాండీ చేశాక చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే 1 ఇయర్, లేదంటే బయట మీరు ఒక 6 మంత్స్ వరకైనా నిల్వ ఉంటుంది. అప్పుడు అది ఎలాంటి కలర్ మారకుండా ఉండడానికి ఆ చిన్న లేయర్, పైన లేయర్ అనేది తీసేస్తే ఈవెన్ కలర్లో చాలా చక్కగా చూడడానికి అండ్ రుచిగా ఉంటుంది. సో ఇలా చూడండి, నేను 2 డేస్ కూడా తీస్తూ కలుపుతూ మూత పెడుతూ పక్కన పెడుతూ టోటల్గా ఆఫ్టర్ 2 డేస్ చూడండి మొత్తం సిరప్ అంతా కూడా ఇలా కరిగిపోయి ఆమ్లా ముక్కలన్నీ కూడా పీల్చుకొని చక్కగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్యాడ్ లాగా లేదంటే ఒక ప్లేట్ అయినా తీసుకోవచ్చు. తీసుకొని దానిపైన ఒక బటర్ పేపర్ని కానీ లేదంటే ఇలా ఒక పేపర్ని ఏదైనా నీట్గా ఉంచేసి దానిపైన ఈ ముక్కల్ని ఒకదానికొకటి టచ్ అవ్వకుండా విడివిడిగా అన్నీ కూడా పరిచేసేయండి. పరిచేసి వీటిని మీరు ఎండలో పెట్టాలన్నమాట. ఎండలో పెట్టేస్తే ఇలా మీరు ఈ ముక్కలన్నింటినీ కూడా 2 నుంచి 3 రోజుల వరకు ఎండలో చక్కగా ఎండనివ్వండి. సో ఇలా ఆఫ్టర్ 2-3 డేస్ చూడండి, ఇది ఫస్ట్ డే పెట్టాక ఇలా ఉన్నాయి. అండ్ సెకండ్ డే వీటిని నేను ప్లేట్లోకి షిఫ్ట్ చేశాను. సో సగం వరకు ఇవి ఆల్రెడీ డ్రై అయిపోయి ఉన్నాయి. సో ఆఫ్టర్ 2 డేస్ పూర్తిగా డ్రై అయిపోయాక ఇలా తయారైపోయాయి చూడండి. అన్నీ కూడా ఈవెన్ కలర్లో చక్కగా. ఇక్కడ మెయిన్గా మనం పైన తొక్క కొంచెం తీసేసాం కదా స్టార్టింగ్లో, సో అందుకని నల్లబడలేవు. నార్మల్గా తొక్క అలాగే ఉంచేస్తే అక్కడక్కడ నల్లగా మీకు మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. సో ఇవి చాలా నీట్గా వచ్చేసాయి చూడండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ పటిక బెల్లాన్ని కొద్దిగా మిక్సీకి వేసుకొని కొంచెం పౌడర్ లాగా చేసుకొని వీటిపైన అలా చల్లేసి మొత్తం కలిపేశారంటే గనక టేస్టీ టేస్టీ ఆమ్లా క్యాండీ అనేది రెడీ అయిపోయిందండి. అందరూ షాక్ అవుతారు, మీ ఇంట్లో చేసి పెట్టండి, షాప్లో కొనుక్కున్న వాటిలాగానే ఉంటాయి టేస్ట్. బట్ వాళ్ళు అక్కడ షుగర్ వాడతారు, ప్లస్ వాళ్ళు చేసే ప్రాసెస్ మనకు తెలియదు కాబట్టి ఎంత నీట్గా ఉంటుందో మనం వెళ్ళి చూడలేము. సో బయట కొనుక్కొని తినడం కన్నా ఇప్పుడు ఉసిరికాయల సీజనే కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి ఇలా ఆమ్లా క్యాండీని చేసి పెట్టండి. చాలా టేస్టీగా అండ్ సర్ప్రైజింగ్గా ఉంటుంది.
మీరు కూడా తినేయచ్చు, చాలా హెల్దీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.